Hello, welcome to Maatho Prayanam. So కెనడాలో కల్కి మూవీ చూడడానికి వచ్చాము. ఇక్కడ థియేటర్ ముందు కార్ పార్కింగ్ చేయడానికి బాగానే స్పేస్ ఉంది. సో ఇప్పుడు ఆ థియేటర్ ఎలా ఉందో చూద్దాం రండి. ఆ థియేటర్ పేరు వచ్చేసి york cinemas అని. అది వచ్చేసి richmond hill అనే సిటీలో ఉంది. అది బ్రాంప్టన్ నుంచి ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. సో నేను చెప్పాను కదా york cinemas అని చెప్పేసి, ఇదే ఆ york cinemas. ఇక్కడ మోస్ట్లీ సౌత్ ఇండియన్ movies అన్నీ ఇక్కడే వేస్తుంటారు. మన telugu, Tamil, Malayalam, తర్వాత హిందీ movies కూడా వేస్తారు. బట్ మోస్ట్లీ సౌత్ ఇండియన్ మూవీసే ఎక్కువ వేస్తారు. ఇక్కడ హిట్ మూవీ వాల్ పోస్టర్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మనం టికెట్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఇక్కడ చెక్ ఇన్ చేసుకుంటే ఇట్లాంటి పేపర్ టికెట్స్ ఇస్తారు, ఏదో చిన్న బిల్స్ లాగా ఉంటాయి.
టికెట్ అట్లా కాదు ఇట్లా. ఓకే.
ఇక్కడ york సినిమాస్లో టోటల్ 6 స్క్రీన్స్ ఉన్నాయి. ఇంకా మూవీ స్టార్ట్ అవడానికి ఒక 10 minutes పైన ఉంది. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకు పాప్కార్న్, కూల్ డ్రింక్స్, తర్వాత సమోసా, తర్వాత మసాలా టీ. ఇక్కడ సమోసాలు వచ్చేసి వెజ్ సమోసా, తర్వాత చికెన్ సమోసా కూడా దొరుకుతుంది.
ఇంకా టైం ఉంది కదా.
చాలా మంచిగా ఉంటాయి. ఇక్కడ మా రెగ్యులర్ కాంబినేషన్ వచ్చేసి మసాలా టీ, తర్వాత చికెన్ సమోసాలు చాలా బాగుంటాయి. ఇక్కడ మన సౌత్ ఇండియన్ స్టార్స్ కట్అవుట్స్ అన్నీ వేస్తున్నారు. అందులో ఆర్ఆర్ఆర్ది, తర్వాత రాకింగ్ స్టార్ యష్ కట్అవుట్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ మసాలా టీలో వాళ్ళు షుగర్ వేసేవారు, మనమే షుగర్ ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. కల్కి మూవీ కొంచెం పెద్ద మూవీ కదా, అందుకని ఒక షోకి ఇంకో షోకి కొంచెం వెయిటింగ్ టైం ఉంది.
నేను అటు వస్తాను.
ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం లైన్లో.
జేకే ఇక్కడ చింటూ.
సో ఇక్కడ మేమంతా వెయిట్ చేస్తున్నాం లైన్లో మా టర్న్కి. ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్లో చూడండి వెనకల, ఇక్కడ ఈ థియేటర్లో వేసిన సినిమాస్ కానివ్వండి, తర్వాత హిట్ సౌత్ ఇండియన్ movies అన్నిటికీ వాల్ పోస్టర్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. చూడండి, ఇందులో మీ ఫేవరెట్ మూవీ కూడా ఏదైనా ఉండొచ్చు. ఇంకా లైన్ కదులుతుంది, సో వెళ్తున్నాము. నేను చెప్పాను కదా ఈ సినిమా వచ్చేసి కల్కి మూవీ వచ్చేసి 5th స్క్రీన్లో వేశారని చెప్పేసి, ఇదే ఆ 5th screen. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ థియేటర్లో సగం రోస్లో ఉన్న సీట్స్ మాత్రమే కొత్త సీట్స్ వేస్తున్నారు, మిగతా సగం రోస్లో ఉన్న సీట్స్ పాత సీట్సే ఉన్నాయి. సో అందుకని మేము హెచ్ రో నుంచే బుక్ చేసుకున్నాం టికెట్స్, ఎందుకంటే అక్కడి నుంచే కొత్త సీట్స్ ఉన్నాయి. సో నేను చూపిస్తాను మీకు ఆ పాత సీట్స్, తర్వాత కొత్త సీట్స్. ఇక్కడ చూడండి, కొత్త సీట్స్ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. పాత సీట్స్ వచ్చేసి అంత కంఫర్టబుల్గా లేవు, అది నేను డీటెయిల్గా చూపిస్తాను తర్వాత. మాకైతే సినిమా మాత్రం బాగా నచ్చింది, కల్కి మూవీ. అందులో మహాభారతం స్టోరీ కానివ్వండి, తర్వాత గ్రాఫిక్స్ కానివ్వండి, చాలా బాగా పెట్టున్నాడు. సో మంచి మూవీ. ఈ కొత్త సీట్స్ వచ్చేసి చాలా బాగున్నాయి, కంఫర్టబుల్గా. ఇక్కడ చూడండి, మా వెనకాల రోలో పాత సీట్స్ ఉన్నాయి, అదంత కంఫర్టబుల్గా లేవు. ఒక మూవీకి వెళ్ళాము అట్లా. సో ఇది బాగున్నాయి ఈ సీట్స్. సో ఇంకే మూవీ స్టార్ట్ అయింది, కల్కి మూవీ. మీరు ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Take care, bye bye, see you.